రెడీయా?
రెడీ సార్.
ఏమంటారు?
రీజనల్ కోఆర్డినేటర్స్ మీటింగ్లో ఏ అంశాల మీద చర్చించారు సార్? అభ్యర్థుల
సహజంగానే రీజనల్ కోఆర్డినేటర్ల సమావేశం పార్టీకి సంబంధించినంత వరకు ఫంక్షనల్గా అన్ని రీజన్లకు సంబంధించిన పార్టీ యాక్టివిటీస్, పొలిటికల్ అన్ని డిస్కషన్లకు వస్తాయి. ఈరోజు జరిగిన వాటిలో కూడా రివ్యూ ఎవరీ ఫ్రీక్వెంట్గా జరిగే దాంట్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, ముఖ్యంగా సామాజిక న్యాయయాత్ర ఇది జరుగుతుంది, బస్ యాత్రలు జరుగుతున్నాయి. అది ఇప్పుడు 50% దాదాపు జరిగాయి. మిగిలినవి ఎట్లా టేకప్ చేయాలి? అక్కడ జనవరిలో 3 ప్రధానమైన హామీలకు సంబంధించి ఇంప్లిమెంట్ చేస్తున్నవి, 3,000 రూపాయలకు పెన్షను, అలాగే ఫైనల్ ఇది ఆసరా, చేయూత, అవి కూడా ఇవి జరుగుతున్నాయి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ప్రధానమైనవి పూర్తి చేశారు. ఇప్పుడు వాటిని కింద ఎక్కువగా జనంలోకి తీసుకెళ్ళడము, ఒక సెలబ్రేషన్ లాగా చేయడం, ఎందుకంటే హామీలను ఇచ్చిన వాటిని వడపోత కాకుండా శాచురేషన్ బేసిస్ మీద ఇంతగా పూర్తి చేయడం. ఇప్పుడు 66 లక్షలకు దాదాపు పెన్షన్లు చేరుతున్నాయి. ఇవి చాలా కుటుంబాలు వాళ్ళ జీవితాలే ఓ మేలు మలుపు తిరిగింది ఈ 4.5 ఏళ్లలో. సో దానికి ఫైనల్ ఇన్స్టాల్మెంట్ పే చేస్తున్న సందర్భంగా దాని గురించి పార్టిసిపేషన్ అందరిది ఉండేటట్టు, పార్టీ యంత్రాంగం అంతా కదిలేటట్టు, అలాగే ఎమ్మెల్యేలు పూర్తి పార్టిసిపేట్ చేసేటట్టు, బెనిఫిషరీస్ అందరినీ కాంటాక్ట్ చేసేటట్టు, ఇవన్నీ చర్చలు అవన్నీ జరిగాయి. అలాగే అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఒకటి ఉంది, దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేయాల్సినవి, పార్టిసిపేషన్ పూర్తి స్థాయిలో ఉండేట్టు చేసి ఇది ప్రధానంగా కార్యక్రమం. ఇంకా దాంతోపాటు సహజంగానే మిగిలినవన్నీ వస్తాయి ఏవైతే రిలేటెడ్ ఉన్నాయో, ఎందుకంటే ఎన్నికలు ఇంకా దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఓ 4 నెలలు ఎప్పుడో వస్తాయి కాబట్టి ఎప్పుడు వచ్చినా ప్రిపేర్డ్నెస్ ఇప్పుడే మొదలైంది కాబట్టి మా దగ్గర అవన్నీ కూడా అక్కడ చర్చకు వచ్చాయి. ఇప్పుడు అలాగే అభ్యర్థులు ఎక్కడైనా చేంజెస్ జరిగినవి, మార్పులు జరిగిన దగ్గర వాళ్ళను ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళను మళ్ళీ బలోపేతం చేసేటట్టు, పార్టీ మొత్తం వాళ్ళతో కలిసి ఇది ఉండేటట్టు ఏమేం చేయాలనేది దానికి సంబంధించిన ఎక్సర్సైజు, డిస్కషన్స్ అవి చేస్తాం.
సార్ అభ్యర్థుల మార్పుకు సంబంధించి
అభ్యర్థుల మార్పులకు సంబంధించి లిస్ట్ ఏదన్నా వచ్చే అవకాశం ఉందా సార్? సెకండ్ లిస్ట్ కోసం అంత వెయిట్ చేస్తున్నారు.
ఎవరు వెయిట్ చేస్తున్నారు? మీరా?
కొంతమంది డౌట్ ఉన్న వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు కానీ అంత వెయిట్ చేస్తున్న పరిస్థితి.
ఆ ప్రాసెస్ ఇంతకుముందు అన్నదే వీలైనంత త్వరగా పూర్తి అయిపోతుంది, నడుస్తుంది. ఎక్కడైతే అవకాశం ఉందో, అవసరం ఉందో, అవకాశం ఉందో అక్కడ మార్పులు జరుగుతాయి. మీరు త్వరలోనే చెప్తారు. చెప్పే ముందు మీకు చెప్పే అనౌన్స్
సార్, కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు కదా
పార్టీ రివ్యూస్ ఎప్పటి నుంచి ఉంటాయి సార్? పార్టీ రివ్యూస్ ఎప్పటి నుంచి ఉంటాయి సార్? ఈ మార్పుల దగ్గర ఈ నియోజకవర్గాల రివ్యూస్ ఎప్పటి నుంచి ఉంటాయి సార్?
అవి ఎక్కడికక్కడ జరిగిపోతాయి. ఒకసారి క్యాండిడేట్ అనౌన్స్ చేశాక అక్కడ రీజనల్ కోఆర్డినేటర్ లీడ్ తీసుకుంటారు, లోకల్ క్యాండిడేట్ ఇంట్రడ్యూస్ చేస్తారు, వాళ్ళ పరిచయం జరిగే యాక్టివిటీ మామూలుగా జరుగుతుంది.
వైసీపీ
ఏది జరిగినా మీకు తెలియకపోతే అయితే ఉండదు.
ఎమ్మెల్సీ వంశీకృష్ణ ఈరోజు జనసేన, పెండెం దొరబాబు కూడా జనసేన అంటున్నారు. అన్నా రాంబాబు ఎన్నికలు పోటీ చేయని స్టేట్మెంట్ ఇచ్చారు. ఎలా చూస్తారు సార్?
దీన్ని చూసేది ఏముంది, ఎవరు ఎవరు నేను దీని ప్రకారం ఉంటుంది. పార్టీ అనేది నిరంతరం జరిగేది. దీంట్లో రకరకాల వాళ్ళు వ్యక్తులు ఉంటారు, వాళ్ళ వాళ్ళ దీంట్లో ఆలోచనలు లేనట్టు వాళ్ళు మార్పులు జరుగుతుంటాయి. మేము ముందు నుంచి చెప్తున్నది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలోపేతంగా ఉంది. దీంట్లో ఏ కారణాల వల్లన్నా వేడెవరన్నా పోతుంటేనో, లేదా ఇక్కడ ఇంతకు మించి గ్రోత్ లేదని వాళ్ళు అనుకుంటేనో, వాళ్ళ సొంత కారణాలతో ఎవరు పోయినా కూడా వీళ్ళందరూ నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాం. కానప్పుడు చేయగలిగింది ఏముంది. పార్టీ నేను చెప్పదలుచుకుంది అయితే ఒకటే, ఈ పార్టీ డిమాండ్ ఉంది దీనికి, ఎందుకంటే ఫామ్లో ఉన్నాం పూర్తి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ అన్ని రకాల ఇవి వస్తుంటాయి. వచ్చినవి సర్ది చెప్తుంటాం, ఇంకోటి చేస్తుంటాం. ఇమడి లేని వాళ్ళు పోతుంటారు. 23 మందిని చంద్రబాబు నాయుడు అడ్డంగా కొంటేనే మేము అప్పుడు అపోజిషన్లో ఉండి దాని గురించి జరగని కొత్త వాళ్ళు వస్తారు, పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది అనే దృష్టితోనే జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. ఇలాంటి చిన్న చిన్న వాటికో ఇంకో వాటికో దీని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంకొకరు ఎవరో వస్తారు, కానీ పోయిన వాళ్ళ గురించి కూడా మేము వాటి గురించి పెద్ద కామెంట్ చేయదలుచుకోలేదు. అలాగే ఆ మధ్య నలుగురిని సస్పెండ్ చేశాం ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో. ఎప్పుడైతే పార్టీ విధానాలకు తగినట్టు కుదరట్లేదు, వాళ్ళు కొసగలట్లేదు, వాళ్ళు ఉండలేకపోతున్నారు, వీళ్ళుంటే పోను పోను ఇంకా పార్టీకి నష్టం ఇదవుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకున్నాం. ఇది మీరు ఫస్ట్ పార్టీ పెట్టిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, వైఖరిని మీరు గమనిస్తే ఎప్పుడు ఇలాంటి వాటిలో ఒక్కసారి ఆ పుండు పెద్దదే ఇంకా ఇది అయ్యకముందే ముందే ఏమన్నా చర్య తీసుకోవడము, లేదా వెళ్తుంటే వాళ్ళను వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు వెళ్తుంటే దాన్ని కూడా అంతే బ్రాడ్ మైండ్తో చూడడం అనేది అలవాటు చేసుకున్నాం. ఇది కూడా అందులో ప్రాసెస్లో భాగం. కొత్త వాళ్ళు వస్తారు,
సార్, ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు మీరు పిలిపించి మాట్లాడిన ఎమ్మెల్యేలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కానీ కొంతమంది వాళ్ళ అనుచరులు టికెట్ల విషయంలో కొద్దిగా మీటింగ్లు పెట్టుకోవడం, టికెట్ల విషయంలో డిమాండ్ చేస్తున్నారు. మా అంటే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మనం పిలిచినప్పుడు అంటే
ఎక్కడైనా జరుగుతుంది. అది ఇంతకుముందు మేము అనౌన్స్ చేసినప్పుడు చెప్పాము, గతంలో కూడా చెప్తున్నాం. ఒక నాయకుడితో అనుబంధం ఉన్నాక దాంట్లో చేంజ్ జరిగినప్పుడు కింద వాళ్లకు కొత్త వాళ్ళతో అడ్జస్ట్ కాగలమో లేదో అనేది ఒక డైలమా రావచ్చు. అప్పుడు ఏదైనా దాంట్లో కొంచెం అసంతృప్తులు రావచ్చు, వాళ్ళకు నచ్చ చెప్పడం, ఆ పనే చేయడానికే ఈ యంత్రాంగం అంతా ఉన్నది. పైనుంచి మా దగ్గర నుంచి అందరం రీజనల్ కోఆర్డినేటర్లు అందరి దగ్గర నుంచి ఇంకా కింది వరకు ఉండే వాళ్ళు జిల్లా అధ్యక్షులు కానీ అబ్జర్వర్స్ కానీ డిఫరెంట్ లేయర్స్ ఉన్నది అదే. ఆ ప్రయత్నాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, అవి చాలా వరకు సక్సెస్ అవుతాయి. మేము మా విశ్వాసం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇన్నాళ్ళు ఉన్న వాళ్ళంతా 90% కేవలం ఏదో ఈరోజు పదవి దీనికోసం ఉండడమే కాకుండా లాంగ్ టైం జర్నీకి దీంతోనే ఉద్దేశంతోనే వచ్చారు కాబట్టి నచ్చ చెప్పగలడంలో వీళ్ళంతా సక్సెస్ అవుతారేమో అని అనుకుంటాం, అవుతున్నాం కూడా. దానికి చేస్తాం.
సార్ Sharmila.
Thank you.
చేస్తున్నారా సార్?
నో, అదే చెప్తున్నాను. ఏదున్నా కానీ సజ్జల గారు యాజ్ అఫీషియల్ స్పోక్స్ మన్ ఆయన చెప్తారు.
ఈ రోజు ఉందా సార్?
ఏమన్నా చెప్తారా సార్? తర్వాత
I think వాళ్ళకైతే రేపు చెప్తాం. ఓకే.
సార్, రీజనల్ కోఆర్డినేటర్ మీరు వచ్చినారు కదా, ఏ అంశం డిస్కస్ చేశారు సార్?
సార్ ఎన్ని
మాకు దిశానిర్దేశం, ఎప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, ఈ వచ్చే 3 నెలలకి మేము ఏమేమి ప్రోగ్రామ్స్ చేసుకోవాలి, క్యాడర్ని ఎట్లా ఎంగేజ్ చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి ఒక మొత్తం గైడెన్స్ ఇచ్చారు.
మీ ఎల్సీడీ
ఎలా ఉండబోతుంది సార్ షెడ్యూల్? అంటే ఎలా వెళ్తున్నారు ప్రజల్లోకి?
అంటే మాకు ఇప్పుడు పార్టీ తరఫు నుంచి, ప్రభుత్వం తరఫు నుంచి వచ్చేటటువంటి 3 ప్రోగ్రాంలు, ఓకే, ఆసరా, చేయూత అండ్ then
తీస్తావా?
pension.
పెన్షన్లు, ఇవన్నీ కూడా మేము చేసుకుంటా. తర్వాత అంబేద్కర్ గారి స్టాచ్యూని ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం, దానికి సంబంధించి ఇవన్నీ కూడా అన్నీ కూడా సజ్జల గారు అన్నీ బ్రీఫ్ చేస్తారు.
సార్ ఇంకా అంటే ఎంతమంది మార్పు ఉండదు సార్ ఇన్ఛార్జీల మార్పు సంబంధించి?
అంటే యాక్చువల్గా అంటే అదంతా ఒక ప్రణాళిక ప్రకారంగా జరుగుతూ ఉంది.
చాలామంది ఎమ్మెల్యేలు వచ్చి కలిసి వెళ్తున్నారు.
అదంతా సార్ చెప్తారు. అంటే మేమందరం మాట్లాడుతున్నాం, ఒకళ్ళు ఎంపవర్డ్, అది సజ్జల గారు మాట్లాడతారు.
సార్ నియోజకవర్గాల్లో నేతల మధ్య సమన్వయం కోసం మీకు ఏమైనా బాధ్యత ప్రత్యేకంగా రీజనల్ కోఆర్డినేటర్లకి?
ఓకే, మాకందరికీ ఆర్సీలకి అందరికీ చెప్పారు కదా, మొట్టమొదటే చెప్పారు, ఎవరెవరి నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు మేమే అక్కడ క్యాండిడేట్ లాగా పనిచేయాలని చెప్పి మా నాయకుడు ముందే చెప్పినారు. అది అందరూ మేమంతా కూడా కలిసి వాళ్ళందరూ కల్పించుకొని చేసుకుంటాం.
అన్న చెయ్యేసి అన్న కెమెరా.
సార్ మంగళగిరి ఎమ్మెల్యే పారిపోయాడని లోకేష్ అంటున్నారు.
ఏంటి ఇప్పుడు
ఖచ్చితంగా గెలిచి తీరుతాను.
100% మంగళగిరి సీటు వైఎస్ఆర్సీపీ గెలవబోతా ఉంది.